Hi viewers, నమస్తే, welcome to Aadhan. Khammam parliament seat ఈసారి కాంగ్రెస్ పక్కాగా గెలుచుకోబోతుందా అనే అంశాలను ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గం, ఈ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్లు గత ఎన్నికల్లో అంటే మొన్న ఏదైతే 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఆ 7కి 7కు గాను మరి కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అఫ్కోర్స్ అందులో ఒక సీటు సిపిఐ కూడా గెలుచుకుందనుకోండి. సో ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది అని చెప్పుకోవడానికి ఉన్న పార్లమెంట్ సీటు. మరి అటువంటి పార్లమెంటరీ సీట్లో మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరిని ముగ్గులోకి దించుతున్నారు అంటే Ramasahayam Raghuram Reddy. ఎవరు ఈ Ramasahayam Raghuram Reddy అంటే వీరికి చాలా చరిత్ర ఉంది, రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. దానికంటే ముందుగా వీళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న భూస్వాముల్లో టాప్ 5లో ఉన్నారు అంటే వీళ్ళు ఎటువంటి ఆ భూస్వాములు మీరు అర్థం చేసుకోండి. అంతేకాదండోయ్, వీళ్ళకి ఉన్న భూస్వాములు అంటే వీళ్ళు భూస్వాములు బాగా భూమి ఉంది, ఆ భూమిని వాళ్ళ వరకే ఉంచుకుంటే సరే ఏదో అనుకోవచ్చు. కానీ వాళ్ళు కొంత చారిటీ కూడా, అంటే ఏ విధంగా అంటే ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు, హాస్పిటల్సు, స్కూళ్ళకు కూడా చాలా వరకు వీళ్ళు దాతలుగా ఉన్నారు. మరి అటువంటి నేపథ్యం ఉన్న కుటుంబం. సో అదేవిధంగా ఈ రఘురామరెడ్డి తండ్రి గారు ఎవరంటే సుఖేందర్ రెడ్డి, రామసహాయం సుఖేందర్ రెడ్డి. ఈయన రాజకీయ నేపథ్యం ఏంటో తెలుసా? 4 సార్లు డోర్నకల్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి. అదేవిధంగా వరంగల్ పార్లమెంటరీ నుంచి 4 సార్లు ఎంపీగా గెలిచిన వ్యక్తి. సో ఆ విధంగా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తే ఈ Ramasahayam Raghuram Reddy. సో అందరితోనే కాదండి, ఇక్కడ ఈయన తొలిసారి రాజకీయ అరంగేట్రం చేస్తున్నా కానీ ఇక్కడ కలిసి వచ్చే అంశాలు కొన్ని ఉన్నాయి. అందులో మొట్టమొదటి ఏంటి అంటే వీరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి స్వయాన వియ్యంకులే. మరి ఆ విధంగా ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాడర్ కావచ్చు, అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడా గంపగుర్తుగా ఖచ్చితంగా ఈ రఘురామరెడ్డి గారికి సపోర్ట్ చేస్తారు. సో ఇక్కడ BRS తరఫున నామా నాగేశ్వరరావు, అలాగే BJP తరఫున తాండ్ర వినోదరావు, వీరిద్దరూ కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. సో ఇక్కడ రఘురామరెడ్డి గారేమో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. సో ఈ నేపథ్యంలో ఈ అంశం కూడా కొంతవరకు వీళ్ళకి కలిసి వచ్చేదిలాగా ఉంది. సో ప్రక్కన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం, కాంగ్రెస్ పార్టీ ఆ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న బలం, దానికి తగినట్టుగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఏఐసిసి కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పక్కా వ్యూహంతోనే ఈ విధంగా రఘురామరెడ్డి గారికి టికెట్ కేటాయించారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో ఈ నేపథ్యంలో ఇక రేపు పార్లమెంటరీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, రఘురామరెడ్డి గారికి కావచ్చు, విజయం అనేది నల్లేరు పైన నడకగానే భావించవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సరే, అది ఎంతవరకు ప్రజలు ఆమోదింపజేస్తారా అంటే గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకున్న వైనం కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్న తీరు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా కీలకంగా మారుతాయి. దానికి తగినట్టుగా మరి ఆ జిల్లాలోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా కూడా ఉన్నారు, స్వయాన వియ్యంకుడే. సో ఇన్ని కలిసి వచ్చే అంశాల్లో ఇక రఘురామరెడ్డి గారికి ఎదురేమన్నా ఉందంటారా? ఖచ్చితంగా ఆయనకి గెలుపు అనేది చాలా ఈజీ అవుతుందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఈ ఎన్నికల్లో అది ఎంత మెజారిటీ సాధించబోతుంది. మెజారిటీ కూడా సాదాసీదా కాదు, బంపర్ మెజారిటీతో గెలుపొందుతారు అనేది కూడా రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. సరే, అది ఎంతవరకు చేరుతుందో ఏంటి అనేది తెలియాలి అంటే ఎన్నికల సమయం వరకు వేచి చూడాలి. ఆ తర్వాత కౌంటింగ్ అప్పుడు అసలు మెజారిటీ ఎంత ఏంటి అనేది, అసలు గెలుస్తుందా, మెజారిటీ ఎంత వస్తుంది ఏంటి అనే అంశాలు కూడా ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఖమ్మం పార్లమెంటరీ సెగ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ పక్కాగా గెలవబోతుందన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.